హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. S G T మిత్రులకు సంబంధించినటువంటి అన్ని సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలన్నింటినీ మనము ఈ యొక్క వీడియోలో ఒకే దగ్గర అయితే తెలుసుకుంటున్నాం. అదేవిధంగా వాటి యొక్క సమాధానాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకో విషయం ఏంటంటే కట్ ఆఫ్కి సంబంధించినటువంటి విషయం గురించి మాట్లాడే కంటే ముందు మీకు జూలై సారీ ఆగస్టు ఎనిమిది రోజు మీకు RESPONSE SHEETS అనేటివి వెబ్సైట్లోకి అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ యొక్క RESPONSE షీట్ అనేవి జూలై ఎని ఆగస్ట్ ఎనిమిది తారీఖుకి మీ యొక్క వెబ్సైట్లో ఉంటాయి. సో ఎనిమిది తారీఖు రోజు మీ యొక్క స్కోర్ ఎంత ఉంటుందనే విషయం మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఇక కట్ ఆఫ్కి సంబంధించినటువంటి విషయాన్ని ఒకసారి మనం చూసుకు చూసుకున్నట్లయితే మిత్రమా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టీఆర్టీలో జరిగినటువంటి కట్ ఆఫ్కి ఒక plus or minus two marks అనేటివి ఉండే అవకాశం ఉంది. ఒక రెండు మార్కుల తేడా మాత్రం ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది కూడా మీ యొక్క సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నపత్రం యొక్క ఆధారంగా ఉంటుంది. సో మీకు కరెక్ట్గా తెలియాలి అంటే మీ యొక్క RESPONSE షీట్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, మీకు యొక్క రిజల్ట్ మీరు చూసుకున్న తర్వాత మీ యొక్క కట్ ఆఫ్ ఎంత, ఎంతవరకు జాబ్ వచ్చే అవకాశం ఉన్నదనేది తెలిసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఏం చెప్పినా అంచనా వేయడం తప్ప కరెక్ట్ కావచ్చును కాకపోవచ్చును, మళ్ళీ టెన్షన్ కూడా అవుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలను అయితే మనము RESPONSE షీట్ మీకు ఆగస్టు ఎయిత్ రోజు వస్తుంది. దాని తర్వాత ఆ జాబ్ వస్తుందా లేదా అనేది మీకే ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని అయితే చెప్పగలుగుతాను నేను. డిఎస్సికి సంబంధించినటువంటి ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మీకు సెవెంటీ కట్ అయితే బీసీడీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఒక నాలుగు మార్కులు అంటే సెవెంటీ కంటే ఒక ఫోర్ మార్క్స్ మైనస్ చేసేస్తే మనం four to five marks, so sixty ఫైవ్కి మీ యొక్క రిజర్వేషన్ అనేది క్లోజ్ అవుతుంది బీసీడీ వాళ్ళకి సంబంధించి. సో మిగతా క్యాస్ట్ వరకు ఆ యొక్క ఓపెన్ కట్ ఆఫ్కి మీ యొక్క రిజర్వేషన్కి మధ్యలో మార్కులు ఒక five to six marks seven marks మాత్రమే ఉంటాయి. ఓపెన్ కట్ ఆఫ్ అనేది ని బట్టి మీ యొక్క రిజర్వేషన్ కట్ ఆఫ్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే డిఎస్సికి సంబంధించినటువంటి మిత్రులకు చాలామందికి సేమ్ మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సేమ్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒక పాయింట్ వన్ మార్క్స్లోనే ఒక టెన్ మెంబర్స్ వచ్చి వచ్చేస్తారు. కాబట్టి ఆ విధమైనటువంటి కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో sixty six point one six ఈ యొక్క స్కోర్ మీద ఒక టెన్ మెంబర్స్ ఉండాను. టెన్ మెంబర్స్ సేమ్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఉండే డిఎస్సిలో. కాబట్టి ఓపెన్ కట్ ఆఫ్ని బట్టి మీ యొక్క రిజర్వేషన్ కట్ ఆఫ్ అనేది ఫైవ్ టు సిక్స్ మార్క్స్ లేదా ఫోర్ టు ఫైవ్ మార్క్స్కి మీ యొక్క రిజర్వేషన్ క్లోజ్ అవుతుంది. అంటే అన్ని అన్ని క్యాస్టులకు చెప్పట్లేదు. ఆ బీసీలో వచ్చేసరికి బీసీడీ బీసీబీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అయితే ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. ఇక బీసీసీ వరకు కూడా ఓపెన్ కట్ ఆఫ్కి దానికి వరకు ten to fifteen marks different ఉంటుంది. అదేవిధంగా బీసీఈకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఒకసారి చూసుకున్నట్టయితే వారిది కూడా ఓపెన్ కట్ ఆఫ్ కంటే ఒక టెన్ మార్క్స్, ఓపెన్ కట్ ఆఫ్ తర్వాత కూడా ఒక టెన్ మార్క్స్ వరకు, అంటే మైనస్ టెన్ మార్క్స్ చేసుకున్న వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక ఈడబ్ల్యూఎస్ కోటా ఈసారి ఎక్స్ట్రాగా ఉంది, అంటే ఈసారి యాడ్ చేయడం జరిగింది ఈడబ్ల్యూఎస్ కోటాని. సో ఈడబ్ల్యూఎస్ వారికి అయితే డిస్టిక్ వైజ్గా చాలా తక్కువ మంది అయితే కనిపిస్తున్నారు. సో కాబట్టి ఈడబ్ల్యూఎస్లో ఒకటా రెండా పోస్టులు ఉంటే దాన్ని బట్టి వారి యొక్క ఓపెన్ కట్ ఆఫ్కి వారి యొక్క ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ యొక్క ఫైవ్ మార్క్స్ తేడా అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఈ యొక్క కట్ ఆఫ్కి సంబంధించి ట్వంటీ థర్డ్ మార్నింగ్ షిఫ్ట్లో వచ్చినటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మిత్రమా, ఒక మిత్రుడు ఈ యొక్క పీడిఎఫ్ని పంపడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అండర్ వాటర్ మెట్రో టన్నెల్ ఎక్కడ ఉంది అని అడిగారు, కోల్కత్తా. అదేవిధంగా క్లీన్ అండ్ గ్రీక్ వర్డ్స్ అనేటివి ఎక్కడ యూజ్ చేస్తారంటే వెయిట్ లిఫ్టింగ్లో. అదేవిధంగా మీరేజ్ ఎయిర్ క్రాఫ్ట్ బై ఫ్రమ్ అని అడిగారు, ఇది ఫ్రాన్స్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. స్పేస్లోకి వెళ్ళిన ఇండియన్ అని అడిగారు, తోటకూర గోపి అనేది సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బాలా గంగాధర్ తిలక్ రాసినటువంటి బుక్ అడిగారు, ద మరాఠా. అదేవిధంగా గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ అనేది అరుంధతి రాయ్. అదేవిధంగా first phase eighteen general Lok Sabha ఎప్పుడు జరిగాయని అడిగారు, April nineteen two thousand twenty four. అదేవిధంగా మనకు ఖిలా రాయ్పూర్ ఉత్సవ్కి సంబంధించి ఎక్కడ అంటే పంజాబ్. అదేవిధంగా బ్రహ్మోస్ మిసైల్ గురించి అడిగారు, ఇక్కడ universal from multi multiple platforms అనేది అవుతుంది. అదేవిధంగా జీ ట్వంటీ సదస్సు ఎక్కడ జరిగిందన్నారు, బ్రెజిల్లో జరిగింది. అదేవిధంగా పెట్రోలియం ఫస్ట్ ఇన్ ఇండియా అని అడిగారు, అస్సాం రాష్ట్రం మనకు సరైన సమాధానం అవుతుంది. ఏషియన్ గేమ్కి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది, ఇది ఏషియన్ గేమ్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటిది. అదేవిధంగా United Nations Economic and Social కౌన్సిల్కి సంబంధించినటువంటి అడిగారు, హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందని, న్యూయార్క్లో ఉంది దానికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్న సౌత్ ఏషియన్ అని అడిగారు, అంటార్కిటికా. అదేవిధంగా కోవిడ్ నైన్టీన్కి సంబంధించినటువంటి ఒక రెమ్డెసివిర్కి సంబంధించి అడిగారు, ఇది మనకు హెపటైటిస్ అనేది మనకు సరైన సమాధానము అవుతుంది. ఇన్ విట్రో మీన్స్ అడిగారు, outside outside the body. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సైన్స్ అండ్ సోషల్కి సంబంధించినటువంటి ప్రశ్నలు గమనించినట్లయితే ఇక్కడ అష్టాధ్యాయికి సంబంధించినటువంటి అడిగారు, ఇక్కడ వ్యాకరణ గ్రంథము. అదేవిధంగా ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు. అదేవిధంగా కంట్రీస్ ఏరియా అడిగారు, యుఎస్ఏ, బ్రెజిల్ అండ్ ఆస్ట్రేలియా అని ఈ విధంగా క్వశ్చన్ అనేది రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నో ఇంట్రెస్ట్ దేనికి ఉంటుంది బ్యాంకు ఖాతాకు సంబంధించి కరెంట్ అకౌంట్. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకునే వారు ఎవరని అడిగారు, రాజ్యసభ, లోక్సభ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్ అండ్ నాన్ ఎలక్ట్రానిక్ పరిశ్రమల్లో యూజ్ చేసేది ఏంది అని అడిగారు, ఇది మైకా యూజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎయిత్ క్లాస్ ఖనిజాల లెసన్లో ఉంది, దీనికి సంబంధించి మనం రివిజన్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్కిమోకి ఎస్కిమోస్కి సంబంధించిన ఒక ప్రశ్న రావడం జరిగింది. అదేవిధంగా యూరోప్ బార్డర్స్ ఇచ్చి కానిదని అడిగారు. బాల్టిక్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా యూరోప్లో నార్త్ అండ్ వెస్ట్ రైన్స్కి రీజన్ అడిగారు. అదేవిధంగా పశ్చిమ పవనాలు అవుతాయి. అదేవిధంగా డ్రిఫ్ట్ మీన్ సంబంధించి అడిగారు, స్లో. అదేవిధంగా ఇక్కడ భూ పరిమితి చట్టం అమలు అడిగారు, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ జనవరి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ సిక్కింకి సంబంధించి చొగ్యాల నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎర్త్ రీజన్కి సంబంధించి ఒకటి భూ పటలం అనేది సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే రైట్, ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి చూసుకుని సముద్రం అవతల సముద్ర అవతల భూభాగాల్లో వస్తువులు లో కాస్ట్కి కొని యూరప్లో అధిక ధరలకు అమ్మడం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క స్టేట్మెంట్ ఇచ్చి సరైనదని అడిగారు. అదేవిధంగా ఎండమిక్ జాతికి సంబంధించి అడిగారు, ఆస్ట్రేలియాకి సంబంధించి కంగారు. అదేవిధంగా ఇక్కడ సెరికల్చర్కి సంబంధించి అడిగారు, పట్టు పురుగులు. అదేవిధంగా ఇక్కడ బెకాలైట్ సంబంధించి ఒకటి అడిగారు, థర్మో సెట్టింగ్ ప్లాస్టిక్ సంబంధించి సరైన సమాధానం అవుతుంది. ఇక్కడ గమనించిన నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో పునరుద్ధరింపదగిన వనరులు ఏంది అని అడిగారు, ఫారెస్ట్. అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తి నియామకంలో సంబంధం లేని వారని అడిగారు, అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ ప్రకారం సీఎం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ థామస్ అల్వా ఎడిసన్కి సంబంధించిన ఒక ప్రశ్న రావడం అయితే జరిగింది. అక్కడ మసిపూసిన నూలు దారం అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఫార్టీ ఫైవ్ అవర్స్ ఉండేది, అది కూడా మనకు రివిజన్ క్లాస్లో చెప్పడం అనేది జరిగింది. నెక్స్ట్ అయస్కాంత ఆకర్షణకు సంబంధించిన ప్రశ్న వచ్చింది. అయస్కాంత ఆకర్షణ నార్త్ అండ్ సౌత్ కొండల దగ్గర ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కేంద్రక త్వచం లేనిది అడిగారు, ఇది బ్యాక్టీరియా. అదేవిధంగా రాజ్యాంగ పీఠిక స్టార్ట్కి సంబంధించిన ప్రశ్న అడగడం కూడా జరిగింది. మనకు భారతదేశ ప్రజలమైన మేముతో రాజ్యాంగ పీఠిక అనేది స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ట్వంటీ త్రీ షిఫ్ట్ వన్లో వచ్చినటువంటి తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే మనం ఇక్కడ దిగంబర కవి ఎవరని అడిగారు, చేర బండరాజు. అదేవిధంగా వెరవు అనే పదానికి నానా అర్థాలు అడిగారు, ఉపాయం అది విధం అవుతుంది, విషయం అది విధం అవుతుంది. అదేవిధంగా పంచాస్యానికి సంబంధించి నా పర్యాయ పదము నానార్థం అడగడం జరిగింది. సింహం లేదా కేసరి అనేది సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూ నెక్స్ట్ ఇక్కడ శబ్నం కథా సంపుటి ఏ పాఠ్య ప్రక్రియ ఏ అనేది అడిగారు, ఇది అమ్మ జ్ఞాపకాలు అనేది సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా శతవాదని అనేది అడిగారు. సో ఈ యొక్క రచన ఎవరిదని అడిగారు, సిరసెనగల్ కృష్ణమాచార్యులు. అదేవిధంగా ఎలుక విందుకు సంబంధించి ప్రక్రియ అడిగాడు, భాషాభిరుచి అవుతుంది. అదేవిధంగా ఆరుట్ల కమలాదేవి యొక్క సొంత సొంత పేరు అడిగారు, రుక్మిణి. అదేవిధంగా గుజ్జన్నగుల్ల గేమ్కు సంబంధించినగా ఎవరు ఆడారని రుక్మిణీదేవి. క్వశ్చన్ మళ్ళీ నెక్స్ట్ సెషన్ వారికి కూడా రిపీట్ కావడం అనేది కూడా జరిగింది. నెక్స్ట్ అక్కడ అదేవిధంగా రైట్ కళారూపాలతో చైతన్యపరిచింది ఎవరు అని అడిగారు. ఇక్కడ సుద్దాల హనుమంతు అనేది సరైన సమాధానం అవుతుంది. జైలు కథలు అనే సంపుటి ఎవరిది అని అడిగారు, పొట్లపల్లి రామకృష్ణారావుది. అదేవిధంగా నుడులు అనే పదానికి అర్థం అడిగారు, మాటలు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక సమస్యలను ఛేదించడానికి పద్యాన్ని యుద్ధంగా మలుచుకున్నది ఎవరని అడిగారు, గుర్రం జాషువా గారు. అదేవిధంగా ఇత్వ సంధికి సంబంధించిన ఒక సూత్రం అడిగారు, వైకల్పికం అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఒక వర్ణము స్థానంలో ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం చేరడాన్ని మనము ఏకాదేశం అంటాం. అదేవిధంగా గోన బుద్ధారెడ్డి రంగనాథరామని ఎక్కడి వరకు రచ రచించాడని అడిగారు, యుద్ధకాండ వరకు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సీతమ్మ ఇష్టాల రైట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాగుపోతంత కోపము, ఆ జేరుగొడ్డంత భయం అనే సా ఏంటిదని అడిగారు, సామెతన జాతీయం అనేది సామెత అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. యక్షగానాలకు సంబంధించి ఎవరు అనేది జక్కులు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. సీత సీత ఇష్టాలు అనేది ఏ ప్రక్రియకు సంబంధించింది అని అడిగారు, బుర్రకథ ప్రక్రియకు సంబంధించిందని చెప్పడం జరిగింది. సిక్స్త్ సెవెంత్ క్లాస్లో ఉన్నాయి, నేను మీకు ఈ యొక్క చెప్పడం కూడా జరిగింది ఈ యొక్క అంశాలని టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఉన్నాయనేది. నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ నైన్టీన్త్ జూలైలో వచ్చినటువంటి ఆ షిఫ్ట్ వన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. షిఫ్ట్ వన్ టూకి సంబంధించి కాంచనగంగా ఏ రాష్ట్రంలో కలదని అడిగారు, కరెంట్ అఫైర్స్కి సంబంధించి సిక్కిం. సౌష్ఠవ రేఖలు గీయలేనిది జెడ్, ఇది మనకు ఫిఫ్త్ క్లాస్లో మ్యాథ్స్లో ఉంటుంది. అదేవిధంగా పోషాన్ పక్వాడా మంత్ ఏ మంత్లో జరుపుకుంటారని చెప్పారు, మార్చిలో జరుపుకుంటారు. ఇది నేను ఆల్రెడీ మన యొక్క పీడిఎఫ్లో పంపి పెట్టినప్పుడు దాంట్లోకి డైరెక్ట్ బిట్ రావడం జరిగింది కరెంట్ అఫైర్స్కి సంబంధించి. టైగా అడవులు అంటే శృంగాకారపు అడవులు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నిక్కము అనే పదానికి అర్థం అడిగారు, నిజము. Chandrayaan one two thousand seven ఇచ్చాడు, సరికానిదని అడగడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్పిడబ్ల్యూడికి సంబంధించి రిజర్వేషన్ అడిగారు ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ముదిమాణిక్యంలో కనుగొనబడిన వస్తువులు అనగా బాదమి చాళుక్యులకు సంబంధించి క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఆన్సర్ మనకు బాదమి చాళుక్యులు అవుతుంది. Next UNESCO first heritage city ఏది అని అడిగారు ఇన్ ఇండియా, అజంతా గుహలు. నెక్స్ట్ మువేంద వలెన్ అనేది మనకు చోళు చాళుక్యులకు సంబంధించి చోళులకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చిట్టిబాబు వీణకు సంబంధించి ప్రశ్న, ఎక్కువ ఓటింగ్ శాతం ఏ స్టేట్లో జరిగిందని చెప్పారు. దాదాపుగా ఎక్కువ ఓటింగ్ శాతం అనేది ఏపీలో జరిగే జరగడం అనేది జరిగింది. నెక్స్ట్ సాయిఖోమ్ మీరాబాయి ఏ స్టేట్ అని అడిగారు, ఈమెది మణిపూర్ అనేది అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ డచ్ కార్టోగ్రఫీ గెరార్డన్ మార్కెటర్ ఎయిత్ క్లాస్లో ఉంది. కొరవి గోపరాజు రచన అడిగారు, సింహసన ద్వాత్రాంశిక. అదేవిధంగా ఏకాంబర దేవాలయం కట్టించింది ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. అదేవిధంగా తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం అనేది సరైన సమాధానము. జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ కమిటీ అడిగారు, రామ్మూర్తి కమిటీ. నవయుగ కవి గుర్రం జాషువా గారు గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ ఉష్ణమండల ఎడారులు ఏ దిక్కున ఉంటాయంటే పశ్చిమం. అదేవిధంగా లైవ్ వేర్లు రెడ్ కలర్ అని ఇవ్వడం, లైవ్ వేర్లకు సంబంధించి ప్రశ్న ఇచ్చారు. అదేవిధంగా ఇతిహాసానికి సంబంధించి రామాయణం ఇచ్చారు. ఏకలింగ పుష్పాలకు సంబంధించి దోశకు దోశ అనేది దాంట్లో ఆప్షన్లో ఉండే అది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ జీవన్ పర్యంత్ కర్తవ్యకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. బీఎస్ఎఫ్కి సంబంధించి తెలంగాణ లెసన్స్ ఛానల్కి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు, టీసీఆర్ అవుతుంది. అదేవిధంగా టర్మ్స్ ఎగ్జామ్ సమ్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి ప్రశ్న కూడా రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మాధ్యమిక వస్తువుకు సంబంధించిన క్వశ్చన్ అడిగారు. నీడకు సంబంధించి అడిగారు, వర్ణరహితం, రంగు అనేది ఉండదు. క్రిమినల్ కేసులకు సంబంధించి సెషన్ కోడ్ ఇది సెవెంత్ క్లాస్లో ఉంది. మనకు అన్వేషణ పద్ధతి అడిగారు. అదేవిధంగా చెక్ డిమాండ్ డ్రాఫ్ట్ రిలేటెడ్ ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది జూలై నైన్టీన్త్ ఎగ్జామ్ రాసినటువంటి మిత్రులకు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల మహిళలకు గల రిజర్వేషన్ యాభై శాతం. అదేవిధంగా మహిళా రిజర్వేషన్ బిల్లు ఎప్పుడు అనేది నూట ఇరవై ఎనిమిదో రాజ్యాంగ సవరణ నైన్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ప్రారంభం రెండు వేల ఐదు. అదేవిధంగా రాయగోపురం ఏకేశ్వర ఆలయము ఏ రాజు గుర్తుగా కట్టారంటే శ్రీకృష్ణ దేవరాయలు. అదేవిధంగా పిఐకి సంబంధించి రామ్మూర్తి కమిటీ నైన్టీన్ నైన్టీలో ఏర్పాటు చేయడం జరిగింది. దేని భాగంగా నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎన్ఈపి రివ్యూలో భాగంగా దాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కోకో గింజలు ఉన్న దేశం అనేది నైజీరియా. అదేవిధంగా ఆవరణల రకాల అడుగులు శిలా, జల జలావరణము, వాతావరణము, జీవావరణానికి సంబంధించి నైన్త్ క్లాస్లో ఉంది అది మనకు. నెక్స్ట్ ఇక్కడ ఆహార పదార్థాల కవర్పై ఉండే కోటింగ్కి సంబంధించి ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరాబాయ్ చాను ఏ రాష్ట్రం? మణిపూర్. రెండు వేల ఇరవై Tokyo gold medal forty nine కేజీస్లో తీసుకోవడం అంటే ఆమె ఆమె గోల్డ్ మెడల్ సాధించడం అనేది జరిగింది. ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది ఎక్కడ అంటే కేరళ అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ భూదాన్ ఉద్యమానికి సంబంధించి ఆ వినోబా భావే ఎయిత్ క్లాస్లో ఉంది, నైన్టీన్ ఫిఫ్టీ వన్ పోచంపల్లి, ఇది ఎయిత్ క్లాస్లో ఉంది, చూసే ప్రయత్నం. నెక్స్ట్ ఇక్కడ టైగా అడవులకు సంబంధించి ఇచ్చారు. జాతీయ జెండాపై చరాకాకు సంబంధించి మహాత్మా గాంధీకి సంబంధించిన ప్రశ్న అడిగారు ఇక్కడ. నెక్స్ట్ ఇక చూసుకో సార్క్ స్థాపించిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్ ఎనిమిదిన నేపాల్ రాజధాని కఠ్మాండు అనేది మనకు సరైన సమాధానం. ఎక్కువ జనాభా గల రాష్ట్రాలు అవరోహణ క్రమం అడిగారు. అక్కడ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నిజాంల అధికార భాష ఏది అని అడిగారు, దక్కన్ ఉర్దూ. అదేవిధంగా యునెస్కో గుర్తించిన మొదటి హెరిటేజ్ సైట్ ఏది అంటే అజంతా. నెక్స్ట్ ఇక్కడ తేనెటీగల పెంపకాన్ని మనం ఎపికల్చర్ అంటాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు pro kabaddi raid highest points Arjun Deshwala J P నుండి చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వేరు రూపాంతరకు సంబంధించిన ప్రశ్న రావడం జరిగింది. మానవ అభివృద్ధి సూచిలో రెండు వేల ఇరవై మూడులో భారత్ యొక్క స్థానం అడిగారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన పదాలు సామ్యవాద, లౌకిక సమగ్రత అనేటివి సరైన సమాధానాలు. నెక్స్ట్ ఇక్కడ ఫిలింఫేర్ అవార్డు నిర్వహించు ప్రాంతం ముంబై, సిక్స్టీ నైన్త్ నిర్వహించారు. చంద్రయాన్ వన్ టూ సంబంధించిన ప్రశ్న అడిగారు. అదేవిధంగా ఆదిత్య ఎల్ వన్ పంపిన తేదీ, సంవత్సరం కూడా అడగడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో రెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న పత్రిక అడిగారు. బాంబే సమాచార్ అనే పత్రిక ఆ రెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది జరిగింది, గమనించాలి.